హాయ్ వ్యూయర్స్, మన కథల కడలి ఫ్యామిలీకి స్వాగతం. ఈరోజు పొట్టి రాక్షసుడు అనే చందమామ హాస్య కథతో మీ ముందుకు వస్తున్నాం. కథ పేరు పొట్టి రాక్షసుడు. కథా రచయిత ఎన్ శివనాగేశ్వరరావు. ఒకప్పుడు చెకుముకి పర్వతాల చుట్టూ ఒక కేకారణ్యం వ్యాపించి ఉండేది. అందులో భయంకరమైన క్రూర మృగాలు, కాలకోట విషాన్ని కక్కే భయానక సర్పాలు నివసిస్తూ ఉండేవి. అంతేకాక భూతాలు, ప్రేతాలు, రాక్షస గణాలు కూడా ఆ అరణ్యంలో సంచరిస్తూ ఉండేవి. అరణ్య మధ్యలోని ఒక గుహలో నివసిస్తున్న ఒక రాక్షస దంపతులకు లేక లేక సంతానం కలిగింది. అయితే పుట్టింది మగబిడ్డ అయినా పొట్టిగా పుట్టడంతో రాక్షస దంపతులు ఎంతో వ్యాకుల పడ్డారు. అయినా ప్రేమగా పెంచుకోసాగారు. మిగతా రాక్షస సంతానం ఎంతో ఆరోగ్యంగా విపరీత రూపాలతో చిన్న చిన్న కొండల్లా కదిలిపోతుంటే ఈ పొట్టి రాక్షసపుత్రుడు వారి వంక దిగులుగా చూసేవాడు. వారు అతన్ని చూసి హేళనగా నవ్వేవారు. అతన్ని తల్లిదండ్రులు ముద్దుగా పొట్టి అని పిలుస్తుండేవారు. బాల్యం నుండి తల్లి దేవతలను గురించి, అందమైన రాజకుమార్తెలను గురించి, అప్సరసలను గురించి పొట్టికి కథలుగా చెప్తూ ఉండేది. వాడికి చిన్నప్పుడే పెద్దయ్యాక ఏ రాజకుమార్తెనో పెళ్లాడాలని కోరిక కలిగింది. ఎలాగో పొట్టి రాక్షసుడు పెరిగి పెద్దవాడయ్యాడు. ఆ రాక్షసగణం ఉండే చోట ఒక ఆచారం ఉండేది. అక్కడ ఒక విచిత్ర వృక్షం ఉండేది. ఆ వృక్షానికి ఏడాదికి ఒక స్వర్ణ ఫలం కాస్తుంది. అది కాచినప్పుడు తొలిగా ఎవరు దాన్ని అందుకోగలిగితే ఆ ఏడాది వాళ్ళు రాక్షసగణానికి రాజు అవుతారు. అందుకని ఆ ఫలం కాచినప్పుడు కొందరు పైకి ఎగిరి దాన్ని అందుకోవడానికి ప్రయత్నించేవాళ్ళు. కొందరు గబగబా చెట్టు ఎక్కి కోయడానికి చూసేవాళ్ళు. పొట్టి రాక్షసుడు పైకి ఎగరలేక, చెట్టు ఎక్కలేక అవస్థలు పడుతుంటే అందరూ నవ్వేవాళ్ళు. పొట్టి రాక్షసుడికి ఏడుపు వచ్చేది. పెళ్ళీడు వచ్చిన మూడు అడుగుల కంటే ఎక్కువ పెరగని పొట్టికి సాటి రాక్షస కుటుంబాల వారు ఎవరు తమ అమ్మాయిలను ఇవ్వడానికి అంగీకరించలేదు. అందువల్ల పొట్టి ఒక దృఢ నిర్ణయానికి వచ్చాడు. ఎలాగైనా ఒక అందాల రాజకుమార్ని పెళ్ళాడి ఎగతాళి చేసిన వారి చేతనే పొగిడించుకోవాలి అని పొట్టి తల్లిదండ్రుల ఆశీస్సు అందుకొని రాజకుమార్తెను పెళ్లాడాలని బయలుదేరాడు.
పొట్టి ఒక అందాల రాజకుమారుడి రూపాన్ని ధరించాడు. అమూల్యమైన ఆభరణాలను అలంకరించుకున్నాడు. అశ్వాన్ని ఒకదాన్ని సృష్టించుకున్నాడు. ఠీవీగా దాన్ని అధిష్ఠించి ముందుకు సాగిపోయాడు. కొన్ని వందల యోజనాల ప్రయాణం తర్వాత పొట్టి ఒక రాజ ఉద్యానవనంలోని సరస్సు ఒడ్డున కూర్చొని ఉన్న జగదేక సుందరిని చూశాడు. ఆమె అందానికి మూర్ఛపోయాడు. పొట్టి మెల్లగా తేరుకొని ఆమెను సమీపించాడు. అతన్ని చూడడంతో ఆమె కూడా ఒక్క క్షణం మైమర్చిపోయింది. ఇద్దరూ ఒకరి వంక ఒకరు ప్రేమగా చూసుకున్నారు. ఎంతో సిగ్గుపడిపోయారు. సుందరి, నేను కోసల దేశపు యువరాజును అన్నాడు పొట్టి సంభాషణ ప్రారంభిస్తూ. నేను అవంతి రాజుకు గారాల పుత్రికను అన్నదామె మెల్లగా. కొద్ది క్షణాల్లోనే వారు ఏకమనస్కులయ్యారు. గాంధర్వ వివాహం చేసుకోవాలనుకున్నారు. పంచభూతాల సాక్షిగా ఈ క్షణము నుండి నువ్వు నాకు భార్యవు అంటూ ఆమె అందమైన చేతిని అందుకున్నాడు పొట్టి. మరుక్షణం అతడు పొట్టి రాక్షసుడి రూపాన్ని పొందేశాడు. అంతే, ఆ యువతి కూడా పొట్టిలానే ఒక పొట్టి రాక్షసి అయింది. వికటంగా నవ్వి, నీ పద్ధతినే నేను అనుసరించాను బావా, నేను నీకు వేలు విడిచిన మేనత్త కూతుర్ని అన్నది. పొట్టి నిశ్చేష్టుడయ్యాడు. నీకెంతో ఇష్టమని పుర్రెల పులుసు వండాను రా బావా, వెళ్ళి విందు చేసుకుందాం అంటూ అతని చేతిని అందుకుని తన నివాసానికి లాక్కుపోయింది పొట్టి రాక్షసి. కొద్ది రోజులు గడిచాయి. పొట్టి రాక్షసి మంచితనానికి, ప్రేమకు పొట్టి రాక్షసుడు ముగ్ధుడయ్యాడు. ఆమెతో ఇష్టంగా కాపురం చేయసాగాడు. ఒకరోజు పొట్టి రాక్షసుడు తనకు జరిగిన అవమానాలు భార్యకు చెప్పుకొని బాధపడ్డాడు. అప్పుడు పొట్టి రాక్షసి, బాధపడకు బావా, నిన్ను రాక్షసరాజును చేస్తాను. అప్పుడు నువ్వు పడిన అవమానాలు అన్నీ మర్చిపోవచ్చు. అంతేకాదు, నిన్ను ఎగతాళి చేసిన వారు నిన్ను మెచ్చుకుంటారు అన్నది. అందుకు పొట్టి రాక్షసుడు, అదెలా సాధ్యం? నేను పైకి ఎగిరి ఆ పండు కోయలేను, చెట్టు వేగంగా ఎక్కలేను అన్నాడు. అప్పుడు పొట్టి రాక్షసి, ఇక్కడ నాకు తెలిసిన గురువు ఉన్నాడు, అతని దగ్గర విలువిద్య నేర్చుకో. ఆ విద్య మన వాళ్ళకు ఎవరికీ రాదు. అప్పుడు నువ్వు బాణంతో ఆ పండు కొడితే అందరికంటే ముందు నీ సొంతం అవుతుంది. అప్పుడు నువ్వే రాజువు అవుతావు అన్నది. ఆ ఆలోచన పొట్టి రాక్షసుడికి నచ్చింది. కష్టపడి విలువిద్య నేర్చుకున్నాడు. ఆ ఏడు పోటీలో పాల్గొని బాణంతో స్వర్ణఫలం పడగొట్టి పట్టుకొని రాక్షసరాజు అయ్యాడు. ఎగతాళి చేసిన వారే పొట్టి రాక్షసుడికి జేజేలు పలికారు.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు చందమామ హాస్య కథ పొట్టి రాక్షసుడు. ఈ కథ మీకు నచ్చి ఉంటుందని ఆశిస్తున్నాం. కథ నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ స్నేహితులకు మన ఛానల్ పరిచయం చేయండి. మరో మంచి కథతో మరలా మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. నమస్తే. Have a good day.